బొగ్గు ఉత్పత్తి సాధించిన కార్మికులకు సొంత ఇల్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు కోరారు. ఈరోజు Singareni Collieries Employees Union C I T U Ramagundam one area branch committee సమావేశం ఆరేపల్లి రాజమౌళి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం బొగ్గు ఉత్పత్తిలో ముందుకు పోతున్న సింగరేణి యాజమాన్యం ఈ సంవత్సరం డెబ్బై పాయింట్ రెండు మిలియన్ టన్నుల సాధనకు కృషి చేసిన కార్మికులకు, అధికారులకు, కాంట్రాక్టు కార్మికులందరికీ Singareni Collieries Employees Union C I T U తరపున అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. గతంలో ఉత్పత్తి మాసాలలో ప్రత్యేక ప్రోత్సాహక బహుమతిని ప్రకటించే యాజమాన్యం కోవిడ్ సమయం నుంచి ప్రోత్సాహక బహుమతులను మర్చిపోయింది. కార్మికులు ఎక్కడ కూడా నిరాశకు గురి కాకుండా లక్ష్య చేతనలో కార్మికులందరూ సమిష్టిగా కష్టపడుతూ సింగరేణి సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు. అందువలన యాజమాన్యం ఈ యొక్క లక్ష్య సాధనకు తీపి గుర్తుగా కార్మికులందరికీ సొంతిల్లు అమలు చేసి రెండు వందల యాభై గజాల స్థలం కేటాయించి ఇల్లు నిర్మించుకోవడానికి ముప్పై లక్షల వడ్డీ లేని రుణం చెల్లించి బహుమతిగా ఇవ్వాలని Singareni Collieries Employees Union C I T U తరపున యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పారు.
ఎన్నికలు జరిగి మూడు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా గుర్తింపు పత్రం ఇవ్వకుండా జాప్యం జరుగుతూ ఉంది. దీనికి మేనేజ్మెంటు, లేబర్ డిపార్ట్మెంట్ కారణమని చెప్పేసి తెలిసిన సంఘం చెప్తా ఉంది ఏఐటీసీ. వాస్తవం ఏం జరిగిందనేది కార్మికులు అర్థం చేసుకోవాలని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. Central labour commission central code ప్రకారము కేవలం రెండు సంవత్సరాలకే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి క్లియర్గా లెటర్ ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఆ లెటర్ని దృష్టిలో పెట్టుకొని డిప్యూటీ సిఎల్సి అన్ని యూనియన్లకు సమావేశం పెట్టి రెండు సంవత్సరాలకే ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పేసి చెప్పటం, ఫైనల్ చేయటం కూడా జరిగింది. ఆ తర్వాతనే ఎన్నికలు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతున్న తరతంగం ఏంటంటే ఏఐటీసీ రెండు సంవత్సరాలు కాదు నాలుగు సంవత్సరాలు కావాలని చెప్పేసి మేనేజ్మెంట్ దగ్గర అట్లే ప్రభుత్వం దగ్గర లాబింగ్ నడుపుతూ ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఏఐటీగా అభిప్రాయపడతా ఉన్నాం. సందర్భంగా కార్మికుల కర్తవ్యం ఏమిటి? మొత్తం ఈ యొక్క ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ సింగరేణి మొత్తాన్ని భ్రష్టు పట్టియటానికి, ప్రైవేటీకరణ చేయటానికి బ్లాకులన్నింటినీ అప్పణంగా వేలంపేట వేసి అమ్ముతా ఉంది. వేలంపాట వేస్తే ఎవరు కొంటా ఉన్నారు? అరబిందో ఫార్మా అనే దొంగ ఈరోజు జైల్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఈ యొక్క కంపెనీ, మన కంపెనీని దోసుకోవటానికి, మొత్తం నిలువు దోపిడీ చేయటానికి వాళ్ళు వేలంపాటలోకి తీసుకుంటా ఉన్నారే. వాళ్ళకి ఇస్తావా నువ్వు? దో దోపిడీ దొంగలకి దారాదత్తం చేయదలుచుకున్నావా సింగరేణిని? ఏం చేయదలుచుకున్నావు సింగరేణిని? ఇంత లాభాలు వస్తున్నాయి, ఇంత ప్రొడక్షన్ పర్ఫార్మెన్స్ అన్నింటిలో నెంబర్ వన్గా ఉన్నటువంటి సింగరేణిలో ఈరోజు సింగరేణి బొగ్గు బ్లాకులు సింగరేణికి ఇవ్వకుండా ప్రైవేటుకి ఇచ్చుకుంటూ పోతా ఉంటే సింగరేణి సంస్థ ఏం కావాలి? అందుకని అడుగుతా ఉన్నాం సిఐటియుగా, సింగరేణి కంపెనీకి ఇవ్వండి, మొత్తం కార్మిక ప్రొడక్షన్ వస్తూ ఉంది. కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరూ కలిసి, ఆఫీసర్లు అందరూ కలిసి కష్టపడటం వల్ల ఈరోజు ప్రొడక్షన్ వచ్చింది. ఈ ప్రొడక్షన్ వచ్చిన దానికి సింగరేణికి ఇప్పుడున్నటువంటి తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులు మొత్తం సింగరేణికి ఇవ్వాలి. ఎక్కడో ఒరిస్సాలో నైని ప్రాజెక్టు పది సంవత్సరాలు అవుతుంది తీసుకొని, ఇంతవరకు బొగ్గు పెళ్ళ తీయటానికి అక్కడ పర్మిషన్ రావట్లేదు. అట్లాంటి కాదు కావాల్సింది. అందుకనే ఈ పర్మిషన్లు ఇవ్వటం ఇవ్వకపోవటానికి ఎవరు కారణం? కేంద్ర ప్రభుత్వం కారణం కాదా? అందుకనే ఈ యొక్క సంస్థని, ఇంత మంచి సంస్థని, అంత ప్రొడక్షన్ ఇచ్చిన టార్గెట్లు తీస్తున్నటువంటి సంస్థని ఈరోజు కాదని ప్రైవేటు వాళ్ళు పరం చేస్తే ఏం కావాలి? పర్మనెంట్ కార్మికులు ఉండటం వల్ల కదా మొత్తం ఈ యొక్క దేశం, ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ కంపెనీ ప్రైవేట్ పరం చేస్తే ఎవరు లాభపడతారు? పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు కాంట్రాక్టర్లు లాభపడతారు తప్ప ప్రజలకి ఉద్యోగ భద్రత ఉండదు, కొత్త కార్మికులు రారు. ప్రైవేట్ కార్మికులు అంటే వట్టి చాకరీ చేయించుకునేటటువంటి, నిలువు దోపిడీ చేసేటటువంటి కాంట్రాక్ట్ కార్మికులతో పనిచేయించి వాళ్ళకి మినిమం జీతాలు ఇవ్వకుండా, ఎలాంటి హక్కులు లేకుండా అట్లాంటి వ్యవస్థ తీసుకురావడానికి ఈరోజు బీజేపీ పూనుకుంటా ఉన్నది. అందుకనే ఇట్లాంటి విధానాల వల్ల దేశం బాగుపడదు, రాష్ట్రాలు బాగుపడవు. అందుకనే దీనికి కార్మిక సింగరేణి కార్మికులందరూ కూడా ఈ యొక్క రాబోయే కాలంలో బీజేపీ లాంటి దుర్మార్గమైనటువంటి పార్టీని, కార్మికులను చీల్చి హిందువులు ముస్లింలు పేరుతోని ఇట్లా మత వివక్ష తీసుకొచ్చి దేవుని పేరుతో ఓట్ల దండుకోవాలని చూసే ఇట్లాంటి పార్టీలని కాదు కావాల్సింది. కార్మిక వర్గానికి సంస్థ, సింగరేణి సంస్థను కాపాడే లాంటి పార్టీలు ఎన్నుకోవటం కోసం బీజేపీని ఈసారి తక్షణం తప్పకుండా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సింగ్ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కార్మికులు అంటే పిల్లలు అంటే చదువు, పై చదువులు అటు ఇటు చదువుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు కొత్త కార్మికులు అనేక మంది, దాదాపు ఇరవై వేల మంది కార్మికులు కొత్త యంగ్ వర్కర్స్ వచ్చారు. వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తెలుగు మీడియంలో ఎవరు చదివిస్తారు? మొత్తం సిబిఎస్ఈ సిలబస్తోని మొత్తం పోటీ పరీక్షల్లో ఉండాలంటే అందరూ ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించాల్సి వస్తుంది, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి సిఐటి గత సంవత్సర కాలంగా సంతకాల సింగరేణి వ్యాప్తంగా సంతకాల సేకరణ చేసి పెద్ద ఎత్తున ఫైట్ చేయటం వల్ల ఈరోజు మేనేజ్మెంట్ సర్క్యులర్ ఇచ్చింది. సర్క్యులర్ ఇచ్చింది సంతోషమే, కానీ ఆ సర్క్యులర్ అవగాహన లేదు చాలామంది కార్మికులకి. డేట్ అయిపోయింది, నిన్నటితోనే డేట్ అయిపోయింది అంటున్నారు. అసలు ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరు పిల్లలు చదివించుకోదలుచుకున్నారో మొత్తం అన్నీ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కంపెనీకి ఇవ్వాలని అన్నారు. కానీ ఆ ఇవ్వాలనే విషయాన్ని కార్మికులకు తెలవాలి కదా. కార్మికులు చాలామంది తెలవదు, అవగాహన లేదు. కాబట్టి ఈ డేట్ను కూడా ఎక్స్టెండ్ చేసి ఈ యొక్క సిబిఎస్ఈ సిలబస్ చదువుకునే వాళ్ళందరికీ న్యాయం చేయటం కోసం ఇంకొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి సిఐ సిబిఎస్ఈ సిలబస్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్టు సిఐటి కృషితోని మేనేజ్మెంట్ ప్రయత్నం సర్క్యులర్ ఇవ్వటాన్ని సిఐటియుగా స్వాగతిస్తూ ఉన్నాం. కాకపోతే డేట్ను కూడా పెంచాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇక హాస్పిటల్ సంగతి అధ్వానంగా తయారైంది మొత్తం సింగరేణి వ్యాప్తంగా.
హాస్పిటల్స్లో సరైన మందులు ఉండవు, సరైన డాక్టర్లు ఉండవు, సరైన మిషన్లు ఉండవు. మొత్తం రిఫరల్ చేయాలంటే పైరవీలు చేయాలి. ఇన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కార్మికుడు ఎందుకు నెట్టబడాలి? ఎంత ప్రొడక్షను ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తం ప్రొడక్షన్ వస్తూ ఉంది, లాభాలు వస్తున్నాయి. గత సంవత్సరం రెండు వేల రెండు వందల రెండు కోట్ల రూపాయల లాభం వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా టార్గెట్ మొత్తం దేశ చరిత్రలో ఎప్పుడు కూడా రానటువంటి ప్రొడక్షను దాదాపు డెబ్బై పాయింట్ సున్నా రెండు మిలియన్ టన్నులు ప్రొడక్షన్ వచ్చింది. నూటికి నూ వంద శాతం ఓవరాల్ సింగరేణి వ్యాప్తంగా వంద శాతం దాటిపోయింది ప్రొడక్షన్. అంటే ఇంత మంచి ప్రొడక్షన్ వచ్చే కంపెనీలో కార్మికుడికి సరైన వైద్యం లేదు. హాస్పిటల్ పోగానే ట్రీట్మెంట్ దొరక్క అనేక మంది చనిపోతూ ఉన్నారు. కళ్ళ ముందే కనపడతా ఉంది. ఈ మధ్యకాలంలోనే ఐదారు మంది కార్మికులు ఈ శ్రీరాంపూరు అట్లాగే గో గోదావరిఖని ఏరియాలోనే చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. సరైన వైద్యం లేక ఇబ్బంది చనిపోతూ ఉన్నారు.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ కార్యదర్శి మండే శ్రీనివాస్, రాజమౌళి, మహేష్, నరహరిరావు, శ్రీహరి, రవి, నారాయణ, శ్రీనివాస్, మల్లేష్, జి సాయి కృష్ణ, సుమన్ కుమార్, రాజేంద్ర ప్రసాద్, నవీన్ కుమార్, ఎల్బీ నగర్ రాము, సత్యనారాయణరావు అధిక సంఖ్యలో సిఐటియు నాయకులు పాల్గొన్నారు.